ఉపాధి నిమిత్తం విదేశాలకు వెళ్లే యువకులు ఇంటర్వ్యూ సమయంలో పూర్తి సమాచారాన్ని తెలుసుకోవాలని, కేవలం ఇన్స్టిట్యూట్లు, మధ్యవర్తుల మాటలకు ప్రాధాన్యత ఇవ్వవద్దని గాజువాక CI సూచించారు.
గాజువాక ఇండస్ట్రియల్ ఏరియాలో నిరుద్యోగులకి విదేశాల్లో ఉద్యోగాలు ఇప్పిస్తానని కొంతమంది వెల్డింగ్ అసోసియేషన్ వాళ్ళు, ఫారిన్ ఏజెంట్స్ వచ్చేసి కొన్ని మోసాలు అనేవి ఈ మధ్య బాగా వెలుగులోకి వస్తున్నాయి. దాంట్లో భాగంగా మేము నిరుద్యోగులకి, వెల్డింగ్ అసోసియేషన్కి కొన్ని ముఖ్యమైన సూచనలు చేస్తున్నాం. అందులో ముఖ్యంగా మీరు ఏ జాబ్కి వెళ్తున్నారు, వెల్డర్గా వెళ్తున్నారా, అసిస్టెంట్లుగా వెళ్తున్నారా, విజిటింగ్ వీసాల మీద వెళ్తున్నారా, ఎంప్లాయ్మెంట్ వీసాల మీద వెళ్తున్నారా అనేది మీరు చెక్ చేసుకోవాలి. తర్వాత మీకు ఆ జా జాబ్ అనేది ఎన్ని డాలర్లు పర్ అవర్ ఇస్తున్నారు అనేది ఇక్కడే మీరు కన్ఫామ్ చేసుకొని దానికి అర్హత ఉంటేనే చేసుకోవాలి. తర్వాత మీరు ఇక్కడ మీకు ఏం లేకపోయినా పర్లేదు, అక్కడ టెస్టులు అక్కడ మీరు టెస్ట్లో పాస్ అవుతారు, మాది బాధ్యత అంటే అది మీకు మోసం తప్పనిసరిగా జరుగుద్ది. కాబట్టి అటువంటి ఇన్స్టిట్యూట్ల మీద మీరు కంప్లైంట్ ఇస్తే వాళ్ళ మీదనే చర్యలు తీసుకుంటాము. తర్వాత వెల్డింగ్ అసోసియేషన్ వాళ్ళకి నేను చెప్పే విజ్ఞప్తి ఏంటంటే, అటువంటి వాళ్ళు ఎవరైనా కూడా మీ దృష్టికి వస్తే మా దగ్గరకు తీసుకొని వస్తే మేము కేసులు కట్టేసి వాళ్ళ మీద అనేది చట్టపరమైన చర్యలు తీసుకుంటాము.